ఏండోయ్ అమ్మలక్కలు, గులాబ్ జామ్ ప్యాకెట్ చూస్తేనే మా వాళ్ళకి ఊరు ఊరిపోతుంది. మా వాళ్ళకి ఏంటిలే, అందరికీ అంతే. ఆ ప్యాకెట్ చూస్తే ఎప్పుడెప్పుడు చేసేద్దాం అని ఆరాటంగా ఉంటారు. మా వాడు ఏంటంటే ఎదురుగుంటా ఒకటి పెట్టానేమో ప్యాకెట్, అమ్మా చెయ్యి అమ్మా చెయ్యి అమ్మా చెయ్యి, వారం రోజులు పెట్టి నష్టపెట్టి తినేస్తున్నాడు నన్ను. సో తప్పక ఈవేళ ఖాళీ లేకపోయినా చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ని ఇలాగ పాలతో కలుపుకోండి. కాకపోతే ఇప్పుడు మీకు ఈ గులాబ్ జామ్ నేను కొంచెం వెరైటీగా చేస్తాను చూడండి. అందరూ చేసుకునే గులాబ్ జామ్లా కాదు ఇది. సో ఫస్ట్ పాలు వేసుకొని ఇలా కొంచెం బాగా నీట్ చేసుకోకుండా, అంటే బాగా కలుపుకోకుండా ముద్దలా చేసి పక్కన పెట్టుకోండి. ఇది కస్టర్డ్ వాటర్లో కలపండి. తర్వాత పాలు మరగబెట్టండి. అందులో పంచదార వేసి పాలు మరిగిన తర్వాత ఈ కస్టర్డ్ని అందులో వేసేయండి. కస్టర్డ్ డైల్యూట్ చేసిన తర్వాత అది క్రీమీలో తయారవుతుంది, ఆల్రెడీ తెలుసు. ఇది మీకు మెయిన్ కోర్స్ అనమాట. అందరూ షుగర్కి బదులు పంచదార కాకుండా బెల్లం వాడాను నేను. బెల్లం పాకంతో గులాబ్ జామ్ అనమాట ఇది. ఎవరైనా ట్రై చేయి, ఇప్పుడు వచ్చి యూట్యూబ్లో నేను చూసింది అంటే నేను విన్నది లేదు, నేనే ఫస్ట్గా ట్రై చేశాను. సో ట్రై చేయండి, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. లాస్ట్లో దీన్ని నేను చూపిస్తాను మీకు నేను. సో ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ పెట్టుకొని బెల్లం పాకం మరగపెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని అవి ఉండలు అయితే బాగా చేయండి ఫ్రెండ్స్, లేదంటే అవి విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేనైతే మా ఓడు నా చుట్టూ హచ్చడాగులే తిరిగాడు, గులాబ్ జామ్ గులాబ్ జామ్ అని. ఆడి తిరిగేదానికి నేను బేగా బేగా ఫాస్ట్గా చేసి కంగారులోని ఫాస్ట్గా సరిగ్గా ఉండలు నేను చేయలేకపోయాను. సో అందుకని కొంచెం చిన్న చిన్న క్రాక్స్ వచ్చాయి. ఇలా క్రాక్స్ రావడం వల్ల ఆయిల్లో పడిన తర్వాత విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మా ఇంట్లో మేము ఎవరికి పెట్టుకోము, మేమే తింటాం కాబట్టి సో నాకు అంత వద్దు. కానీ ఎవరన్నా రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినప్పుడు ఎవరికైనా పెట్టాలి అనుకున్నప్పుడు అయితే మట్టుకి చాలా నీట్గా ఉండలు ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయో గులాబ్ జామ్ అంత నీట్గా చూడడానికి అందంగా కనబడుతుంది. లేదంటే క్రాక్స్ వచ్చి ఆయిల్లో ఇడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. ఆయిల్లో వేసినప్పుడు మరీ ఆయిల్ పూర్తిగా టెంపరేచర్లో ఉండకుండా చూసుకోండి. సో ఇలా వేగిన తర్వాత నేను ఆ బెల్లం పాకంలో వేసాను. నిజంగా అండి అమలక్కలు చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు పంచదారతోనే కాదు, ఒక్కసారి బెల్లంతో కూడా ట్రై చేయండి. సో ఇలా వచ్చాయి. తీసి వచ్చినవన్నీ తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కస్టర్డ్ నేను చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అది ఇది కూల్గా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా ఇంట్లో మొత్తం ఐదుగురు ఉన్నాము, ఐదుగురికి నేను బౌల్స్లో వేసాను చూడండి. సాఫ్ట్గా స్వీట్ ఎండ్కి స్వీట్ ఎండ్గా చాలా అంటే చాలా బాగుంది. దీనికి తోడు నేను కస్టర్డ్ యాడ్ చేశాను. దీంట్లో కొంచెం క్రంచీ క్రంచీగా డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. చాలా బాగుంది చూడండి. ఇది చూస్తేనే ఇంత మంచి టెంప్టింగ్గా ఉంది, తింటే ఇంకెంత బాగుంటుందో చూడండి. మా వాడు ఆత్రం ఆక్క మేము తీసుకోకుండానే వాడు తీసేసుకున్నాడు ఫాస్ట్గానే. చూడండి చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇంక మళ్ళీ సాఫ్ట్గా ఉండదు, పీల్చుకోదు, పాకం లోపల వరకు వెళ్ళదు అనుకుని ఉంటారు. చూడండి ఎంత నీట్గా స్క్వీజ్ అయింది, అదిగో చూడండి. సబ్స్క్రైబ్, ట్రై చేయండి బెల్లంతో. అయిపోయి.